ఇక్కడ మేము కూటమి నాయకులుగా చూపించే పాంప్లెటు అవనిగడ్డ నియోజకవర్గం ఈ పదమూడు నెలల్లో సమగ్ర అభివృద్ధి సంక్షేమం గురించి ఎనిమిది వందల ఇరవై రెండు కోట్ల ఇరవై మూడు కోట్లకు సమగ్ర అభివృద్ధి అయినట్టు మేము ఈ పాంప్లెట్లు కూడా చూపిస్తున్నాం. ఇందులో భాగంగా నిన్న వైసీపీ వారు అవనిగడ్డ డంపింగ్ యార్డ్ దగ్గరికి వెళ్ళి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కూడా జరిగింది. అయినా డంపింగ్ యార్డ్ దగ్గరికి వెళ్ళి డంపింగ్ యార్డ్ సమస్య ఏమైనా ఉంటే అది మాట్లాడుకోవచ్చు, అది తప్పులేదు. డంపింగ్ యార్డ్ ఏదైనా రోడ్డు మీదకి వస్తామో లేకపోతే లేకపోతే ఏదైనా ప్రజలకు ఏదైనా ఇబ్బందికరంగా కలగజేస్తుంటేనో అలాంటప్పుడు మాట్లాడితే దానికి ఎవరైనా సరే అయ్యో ఇట్లా డంపింగ్ యార్డ్ దుర్వాసన వేస్తుంది, ఇలా వచ్చింది, ఇలా రోడ్డు మీద సగానికల్లా వచ్చేసింది అని మాట్లాడుకోవచ్చు. కానీ ఏదీ లేకోకుండా అంటే అవనిగడ్డ నియోజ అవనిగడ్డ నియోజకవర్గం పుట్టిన కాడి నుంచి డంపింగ్ యార్డ్ అనేది అక్కడే పడుతుంది, అక్కడే వేస్తున్నారు. అది రాను రాను జనాభా పెరుగుకుంటూ వచ్చింది. ఆ క్రమంలోనే రోడ్డు మీద కాకోకుండా లోపలికి పెట్టేసేసుకుని లోపలికి జేసీబీలతో కానీ ప్రొక్లైన్తో కానీ లోపలికి పెట్టి ఆ మధ్యలో కూడా డ్రైనేజీ కూడా ఒకటి ఉంది. ఆ లోపలికి వెళ్ళి ట్రాక్టర్ అనేది వర్షం వస్తేనేమో కొద్దిగా ఆనించి పడేస్తుంది, వర్షం రాని పక్షంలో లోపలికి కూడా వెళ్ళిపోతుంది. అది ఏ ప్రభుత్వమైనా సరే, అటు తెలుగుదేశం ఉండా, వైసీపీ ఉండా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండా, ఏ ప్రభుత్వం ఉండా సరే ఆ క్రమంలో జరుపుకుంటూ వస్తుంది. కానీ నిన్న వాళ్ళు వెళ్ళి మాట్లాడిన మాటలు కానీ అసలు చాలా అసలు విడ్డూరంగా ఉంది. వెనకట ఒకటి ముతక సామెత ఉంది, ఏంటంటే చిత్రంలో చిత్రం నా మొగుడేసిన ఉత్తరంలో ఉంది అని చెప్పాను అన్న అందంట వెనకటికి ఒకటి. ఆ క్రమంలో ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ ఏది మాట్లాడాలి అంటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి డంపింగ్ యార్డ్ కాడ మీరు మీరు వెళ్ళి మాట్లాడేది అది. మేము అభివృద్ధి సంక్షేమ పథ పథకాల గురించి మా శాసనసభ్యుల వారు ఒక నివేదిక పంపించారు. ఇది ఇది దాదాపుగా అన్ని పేపర్లోనే వచ్చినాయి. అవనిగడ్డ నియో నియోజకవర్గంలో ప్రముఖులకు అన్ని అన్ని పార్టీలు అందరూ కూడా చేరి దాదాపుగా ఒక రెండు నెలలు కాడి నుంచి నెల రోజుల కాడి నుంచి రెండు నెలలు కూడా కావస్తుంది. దీని మీద ఏమీ లేకుండా డంపింగ్ యార్డ్కి సరే డంపింగ్ యార్డ్ సాక్షాత్తు మార్చేస్తానని చెప్పని అన్నది ఎవరు? మీ మీ ముఖ్యమంత్రి వచ్చి అవనిగడ్డ నియోజకవర్గంలో మీటింగ్ కూడా పెట్టి అప్పుడు చెప్పాడు, డంపింగ్ యార్డ్ కొన్ని నిధులు కూడా ఏర్పాటు చేశాము, ఆ నిధులతో డంపింగ్ యార్డ్ మారుస్తామని చెప్పానని. డంపింగ్ యార్డ్ మారుస్తానికి అసలు అది పోయి ఐదు సంవత్సరాలు మీరే ఉండాలి. ఐదు సంవత్సరాల్లో మీ పరిపాలనలో మీ ఇష్టం వచ్చిన చోట పెట్టుకోవచ్చు, మీ ఇష్టం వచ్చిన రేటుకి అవి కొనుక్కోవచ్చు, అది తప్పులేదు పొలం అది.
ఆపింది ఎవరు ఆపింది? ప్రజలు. అంటే అవనిగడ్డ నియోజకవర్గంలో తీసుకెళ్ళి ఇంకొక పంచాయతీ అంటే ఎడ్లంక పంచాయతీలో వేయబోయింది మీరు. ఎడ్లంక సర్పంచ్ ఎవరు? మీ పార్టీ అతనే కదా. ఆ క్రమంలో ఆపారు, ఆ క్రమం తీసే సరే వేరే చోట వేస్తాను సమాజ సత్యనారాయణ గారు అబ్బాయి దాంట్లో వేస్తుంటే వేరే చోట ఆపారు అని చెప్పానని ఇవన్నీ ఎవరో పార్టీ, అందులో పార్టీ నాయకులు ఎవరన్నా ఉండారా? గ్రామస్తులు ఎవరన్నా వెళ్ళి ఆపారు. మేము అప్పుడు డంపింగ్ యార్డ్ ఆపామని చెప్పాను నేను ఎక్కడైనా సరే ఏ క్షణమైనా సరే మా పాత్ర ఏమన్నా ఉంది, మేము మేమేమన్నా వెళ్ళి అడ్డుకున్నామని చెప్పాను ఏమన్నా అప్పుడు సోషల్ మీడియాలో కానీ ఆ ఫోటోలు కానీ పే పేపర్ కటింగ్స్కి ఏమైనా వచ్చినాయా, లేదా మా శాసనసభ్యుల వారు అప్పుడు ఏమైనా మాట్లాడే సందర్భం ఏమన్నా ఉందా? అదేదైనా ఉంటే చూపించండి. అది లేదు. కొంటే ఐదు లక్షలు తక్కువ చూపిస్తానని చెప్పి అప్పుడేం పీకి పోగులేశారు మీరు? అప్పుడు పీకి పోగులైపోయారా? ఐదు సంవత్సరాలు మీ పరిపాలనలోనే ఉంది కదా. మీరు తక్కువ కొంటారా ఎక్కువ కొంటారా, మీరు సొంత పొలాలు ఇచ్చుకుంటారా? అప్పుడు పీకిపోయారా అవన్నీ? నేను అప్పుడు కొనుక్కపోయారా వెళ్ళి మీరు? అవి చేత కాదు, చేతగాని మాటలు మాట్లాడారు. ఏదో ఇవాళ అవనిగడ్డ నియోజకవర్గంలో ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ అవనిగడ్డ నియోజకవర్గంలో మండలి వెంకట కృష్ణారావు గారి కుటుంబం అంటే ఏ గ్రామం వెళ్ళినా సరే ఇవాళ అభివృద్ధి సంక్షేమం అనేది అట్ట కళ్ళకు కనపడినట్టు కనిపిస్తుంది. ఇవాళ మీరు అన్నారు కరెక్టే, దాదాపుగా సగం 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 సంవత్సరాలు మండలి వారి కుటుంబం ఎస్ అభివృద్ధి వైపు చూసింది. అభివృద్ధి వైపు చూశారని చెప్పారంటే ప్రజలు మళ్ళా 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 కూడా గెలిపించుకుంటూ వచ్చారు. కానీ మీరు ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన విధ్వంసానికి విధ్వంసం చేసిన రోడ్లన్నీ ఇవాళ రహదారులన్నీ కూడా ఏపిస్తున్నాం. కోట కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కృషితో ఇవాళ పంచాయతీరాజ్ శాఖ శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి గారు అవటం, ఆ నిధులతో స్పెషల్ నిధులు కూడా తీసుకొచ్చి అవనిగడ్డ నియోజకవర్గంలో దాదాపుగా కొన్ని వందల కోట్లతో అభివృద్ధి కార్య కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. రహదారులు ఉంది, మీరు గ్రామాల్లో మీరు మట్టి ఇసుక బొసుకతోని రోడ్లన్నీ ధ్వంసం చేసిన రోడ్లన్నీ ఇవాళ మళ్ళీ అవన్నీ పూడ్చుకుంటూ కూడా అవన్నీ కూడా వేసుకుంటూ కూడా వస్తున్నారు. ఇవాళ గుంతలు లేని రోడ్లుగా కూడా తీర్ తీర్చిదిద్దిన ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది. ఇవాళ ఇవాళ కోడూరు రహదారి ఉంది. ఏ మీ దాంట్లో వేసుకోపోయారు, ఎవరొద్దన్నారు? మేము ఆపాము వేసుకోవడానికి, ఇదిగో వేస్తారని చెప్పారు. ఎలక్షన్ మూమెంట్లో ఒక రోజు ఒకళ్ళు ఒక రోజు ఒకళ్ళు ఒక రోజు ఒకళ్ళు కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ ఫోటోలు దిగి ఇదిగో ఇదిగో మేము వేస్తాం, మేము ఏంటి మీరు వేసింది? రోడ్డు అయింది ఎలక్షన్ అసలు ఓటు అడగటానికే రానన్నాడు మీ ఎమ్మెల్యే అక్కడ. ఆ రోజు ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే, లేకపోతే వంతుని కట్టండి బ్రిడ్జి కడతా, అసలు బ్రిడ్జి కట్టండి నేను అసలు ఎదురుమొండి వెళ్ళి అసలు అసలు ఓటు అడగనని చెప్పని అన్నాడు. ఏ ముఖంతో వెళ్ళి అడిగాడు? సిగ్గుండి వెళ్ళి అడిగాడు మొన్న మీ ఎమ్మెల్యే మాజీ మాజీ ఎమ్మెల్యే ఓట్లు. ఇవాళ ఆ స్థాయిలో ఉండాలి మీరు. ఇవాళ మేము ఇవాళ ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే మేము ఇవాళ దమ్ముగా చెప్పుకుంటాం. మేము ఇవాళ మా కూటమి ప్రభుత్వంలో ఇన్ని వందల కోట్ల అభివృద్ధి జరిగిందని చెప్పి మేము దమ్ముగా చెప్పుకుంటాం. మీలా మీలా మీలాంటి పిల్లలకేం తెలిసి ఇవాళ అవనిగడ్డ నియో నియోజకవర్గంలో నిష్ణాతులైన వ్యక్తులు ఉండాలి. ఇవాళ అవనిగడ్డ నియోజకవర్గంలో ప్రముఖులు ఉండాలి. ఆ ప్రముఖులందరూ కూడా మెచ్చుకుంటున్నారు. ఏ రోజును కూడా జరగ జరగనంత అభివృద్ధి ఈ సంవత్సరం పదమూడు నెలల కాలంలోనే జరిగింది. ఇవాళ ఏ క్రమంలో ఏదైనా సరే ఇవాళ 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 ఏ శాఖలైనా సరే, ఇవాళ రెవెన్యూ శాఖ అవ్వచ్చు, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు అవ్వచ్చు, సాంఘిక సంక్షేమ శాఖ శాఖ అవ్వచ్చు, విద్యాశాఖ అవ్వచ్చు, లేకపోతే ఆరోగ్య శాఖ అవ్వచ్చు, లేకపోతే ఇది ముఖ్య ముఖ్య ముఖ్యమంత్రి గారు ఇచ్చే సహా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి అవ్వచ్చు, ఏదైనా సరే మేము ఇవాళ ఎనిమిది వందల ఇరవై రెండు కోట్ల ముప్పై ముప్పై రెండు కోట్లతో ఓ పాంప్లెట్ ద్వారా చూపిస్తున్నాం మేము. ఆ క్రమంలో మీరు కూడా చూపించండి, మీరు చేసిన అభివృద్ధి ఏముంది అసలు, మీరు చేసేస్తేనే కదా అసలు చూపి చూపిస్తానికి. ఇవాళ మా శాసనసభ్యుల వారు మొన్న నాగ నాగార్జున మార్కెట్ యార్డ్లో మాటలు మా మాట్లాడారు. మరి అనవసరం అభివృద్ధి చేసే వ్యక్తిని ఇవాళ మాట్లాడుతూ అది తప్పు, ప్రజలందరూ కూడా ఇవాళ అది తప్పు అని చెప్పని అంటున్నారు. మా శాసనసభ్యుల వారు మాట్లాడి ఎక్కడికి వెళ్ళినా సరే నిజాయితీగా మాట్లాడతారు, నీతిగా మాట్లాడతారు, అభివృద్ధి వైపు చూస్తారు. ఏ అంటే రాజకీయంగా రాజకీయాలు పక్కన పెట్టి రాజకీయంగా పక్కన పెట్టి ఏ అభివృద్ధి కార్యక్రమాలు సరే అయినా సరే చేస్తానికి రాజకీయాన్ని పక్కన పెట్టి రండి నా దగ్గరికి అనే శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరుదైన వ్యక్తుల్లో కొంతమంది ఏమంటారు. ఆ కొంతమంది వ్యక్తుల్లో మండలి బుద్ధప్రసాద్ గారి కుటుంబం కానీ, ఇవాళ మండలి బుద్ధప్రసాద్ గారు కానీ ఒకళ్ళు. రాజకీయం ఆ ఎలక్షన్ అన్నారే కూడా రాజకీయ రాజకీయం చూసిన సందర్భం కూడా లేదు. మా దగ్గర కూడా చాలా చాలా మంది వస్తున్నారు, వైసీపీ వాళ్ళు కానీ అలా చాలా మంది వస్తున్నారు. ఏ పని కావాలంటే స్టేషన్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, మాకు చేతనైంది చేస్తున్నాం, అంతేగాని అన్యాయం చేసి లేదా అక్రమం చేసి మీకులాగా విధ్వంసం చేసే ఆలోచన అనేది మాకు లేనే లేదు అని చెప్పానని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాట్లాడేటప్పుడు ఏదైనా ప్రెస్ మీట్ మాట్లాడేటప్పుడు డంపింగ్ యార్డ్లో మాట్లాడి అసలు సిగ్గుచేటు అసలు మీరు మాట్లాడే విధానం కానీ ఈ మాటలన్నీ కూడా సిగ్గు. ఒకడెవడో మాట్లాడతాడు, ఆడికి ఏదైనా మెంటలు వచ్చినట్టుగా కొట్టుకునేటట్టు మాట్లాడుతున్నాడు, ఏం మాటలు మాట్లాడతారో కూడా తెలియని పరిస్థితుల్లో ఇవాళ ఉండారు అని చెప్పాను. అంటే మీరు మేము పెట్టుకున్న ప్రెస్ మీట్ ఎస్ మేము సవాలు ఇసురుతున్నాం, వీటిలో ఏ ఏ ఒక్క శాఖ అభివృద్ధి చెందింది, ఏ ఒక్క శాఖలో ఎంతెంత కబురు ఎంతెంత ఖర్చు పెట్టింది కూడా అవి మేము చెప్తున్నాం. మీకు దమ్ముంటే రండి, మేము చూపిస్తాం రండి, రాబోయే రోజులైనా సరే రండి, ఏ ఒక్కటి ఆగిందో చెప్పండి. సాంఘిక సంక్షేమ శాఖలో ఇంత చేసాం మేము, ఆరోగ్య శాఖలో ఇంత ఇంత చేసాం మేము, హాస్టల్ అభివృద్ధి చేసాం, ఇవాళ విద్యాశాఖ అభివృద్ధి చేసాం, రహదారులు అభివృద్ధి చేసాం, లేకపోతే గుంతలేని రోడ్లుగా చేసాం. ఇవన్నీ కూడా మేము చూపిస్తానికి సిద్ధంగా ఉంటాం. ఈ క్రమంలో రావాలి తప్ప ఇంకా ఇంకా ఏదైనా పని పని ఇంకా ఈ అభివృద్ధి జరగలేదు, లేదా ఆ రోడ్డు వేయలేదు ఈ రోడ్డు వేయలేదు అని చెప్పని మాట్లాడాలి తప్ప ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకోకూడదు. ఇవాళ రహదారులు ఉండే నాగ నాగాయలంక నుంచి దిగువకెళ్ళే రహదారులు ఉండే ఇవాళ బ్రహ్మాండంగా ఉండ ఉండే. ఇవాళ ఇవాళ గుల్లల మాద రహదారి ఏంటి, సొర్లగొంది రహదారి ఏంటి, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండే ఇవాళ. కానీ మీ టైంలో కూడా వేసుకున్నారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు? మీరు కోడూరు నుంచి ఉల్లిపాలెం నుంచి మీ చెరువు దగ్గరికి వెళ్తానికి రెండు కిలోమీటర్ రోడ్డు వేసుకున్నారు. అది మీకు సిగ్గు అనిపిస్తుంది? మీరు ప్రజల మా ఇప్పుడు ఏదైనా సరే ప్రజలకి ఉపయోగపడే రోడ్లు వేయండి. మీరు ప్రజలు నడిచే రోడ్లు వేయాలి తప్ప ఇలా మీ మీ సొంత ప్రయోజనాల కోసం రోడ్లు వేసుకుంటానికి అది సిగ్గనిపిస్తుంది మీకు. అలాంటి వ్యక్తులు మాట్లాడే మాటలే తప్ప అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి మాట్లాడటానికి మీకు అసలు ఐదు సంవత్సరాలు కాదు కదా, ఎన్ని సంవత్సరాలు అయినా సరే మండలి బుద్ధప్రసాద్ గారి కుటుంబంలో మీకు అర మాట్లాడే అర్హత లేనే లేదు అని చెప్పానని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిన్న ఏదైతే వైసీపీ నాయకులు అవనిగడ్డ డంపింగ్ యార్డ్ దగ్గర మాట్లాడే మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక విషయం మాత్రం ఒప్పుకోవాలి, ఏంటంటే గత నలభై ఐదు యాభై సంవత్సరాల నుంచి మండలి వారి కుటుంబమే అవనిగడ్డ నియోజకవర్గంలో ఉందని చెప్పి చెప్పారు. చాలా సంతోషం, ఎందుకంటే ప్రజలు ఊరిని ఎవరిని ఆదరించరు. మండలి వెంకటకృష్ణారావు గారి దగ్గర నుండి కూడా ఈరోజు బుద్ధప్రసాద్ గారి దగ్గర వరకు కూడా నలభై ఐదు యాభై సంవత్సరాల వరకు కూడా ఈ దివిసీమ సర్వతోముఖ అభివృద్ధికి ఎవరైతే పాటుపడుతున్నారో, నిస్వార్థంగా ఎవరైతే ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేయడానికి బాటలు వేస్తున్నారో వారికి ప్రజలు ఇప్పుడు కూడా పట్టం కడతారు. ఒక ఐదు సంవత్సరాలు మీకు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అడుక్కుంటే ఇచ్చిన అవకాశాన్ని మీరు దుర్వినియోగం చేసుకుని దాసుకో దోసుకో నినాదంతో ఈ నియోజకవర్గాన్ని కొల్లగొట్టేసి చేసినటువంటి విధానాన్ని ప్రజలందరూ చూశారు. కాబట్టి మొన్న దాదాపు నలభై ఆరు వేల మూడు వందల నాలుగు వందల ముప్పై నాలుగు ఓట్లతో బుద్ధప్రసాద్ గారిని శాసనసభ్యులుగా అవనిగడ్డ నియోజక ప్రజలు గెలిపించుకోవడం జరిగింది. ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గ చరిత్రలో అంత మెజారిటీ వచ్చినటువంటి దాఖలాలు లేవు. బుద్ధప్రసాద్ గారు సంవత్సరం కాలం మా ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం గడుస్తున్న సందర్భంలో ఈ నియోజకవర్గంలో ఏ అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, సంక్షేమ కార్యక్రమాలు చేశామని చెప్పి ఎనిమిది పేజీల కరపత్రాన్ని బుద్ధప్రసాద్ గారు ఒక నెల పదిహేను రోజుల క్రితమే ఇది రిలీజ్ చేయడం జరిగింది. మీరు చూసే ఉంటారు, చూడకపోతే మళ్ళీ ఇప్పుడు సోషల్ మీడియాలో పెడతాము, అతను మీకు ఆఫీస్ పంపిస్తాం మేము, చూడండి దీనిలో వాస్తవాలేంటి అవాస్తవాలేంటి చెప్పండి మీరు. అంతేకాకుండా ఇది నోటుకొచ్చిన విధంగా మీ స్థాయిని మరిసి బుద్ధప్రసాద్ గారిని మాట్లాడే స్థాయి మీరు అసలు కానే కాదు, మీ స్థాయిని మరిసి మీరు మాట్లాడిన దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. సంక్షేమం అభివృద్ధి రెండింటికి రెండు కళ్ళగా చేసుకుని గెలిచిన తర్వాత మా కార్యకర్త లేకపోతే ఆ అవతల పార్టీ వ్యక్తిని చూడకోకుండా ఎవరు వచ్చినా సరే ఇక్కడ బుద్ధప్రసాద్ గారి గేట్ ఎప్పుడు తెరిచే ఉంటుంది. ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ముందు వాళ్ళు కుర్చేసి కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలు తెలుసుకుని పరిష్కారాన్ని కృషి చేస్తూ ఉన్నారు. జలవనరుల శాఖలో గతంలో ఇరిగేషన్ మంత్రిగా అంబటి రాంబాబు గారు ఉన్నారు. నేను చాలా అప్పుడు చాలా సంతోషపడ్డాం, ఈ నియోజకవర్గం చాలా అభివృద్ధి చేస్తారని చెప్పి. కానీ ఎటువంటి అభివృద్ధి నోచుకోవాల. దాదాపు నాలుగు వేల ఎకరాలు ఐదు సంవత్సరాలు పంట పండించినట్టు దాఖలాలు లేవు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ ఎక్కడన్నా ఒక ఎకరం ఎండిపోయింది చెప్పండి మీరు. ప్రతి చివరి ఎకరానికి కూడా నీరు అందించే కదా మేము. బుద్ధప్రసాద్ గారి కృషే కృషే కదా అది. ఏదైతే మీరు అధికారంలో ఉండగా, మీ ప్రతిపక్షంలో ఉండగా బుద్ధప్రసాద్ గారు ఆ రోజున ఇదే నాలుగు వేల ఎకరాలు ఎండిపోతా ఉందని చెప్పి కోడూరు తహసీల్దార్ గారికి ఒక వినతిపత్రం ఇస్తానికి వెళ్తే హౌస్ అరెస్ట్ చేశారు మీరు. మీ రాజ్యాంగాన్ని మీరు ఆ రోజు మీరు రచించారు. ఎవరో ఇంట్లో నుంచి బయటికి రాకూడదు, వాక్ స్వాతంత్ర్య స్వాతంత్రాన్ని పూర్తిగా అణిసివేశారు మీరు. ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేశారు మీరు. కర్రలు పట్టుకుని రోడ్ల మీద రౌడీజం చేశారు మీరు. ఎవరో కార్యకర్త బయటకు వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టించడం, వాళ్ళ నానా రకాలకి ఇబ్బంది పెట్టడం జరిగింది మీరు. కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రోజున ఈ పాంప్లెట్కి మేము ఏదైతే కరపత్రం రిలీజ్ చేశారో బుద్ధప్రసాద్ ఎనిమిది పేజీల కరపత్రాన్ని మేము పంపిస్తాం మీకు. శాఖల వారీగా ఉన్నాయి. ఆరు వందల ఒక కోటి రూపాయల అభివృద్ధి, రెండు వందల ఇరవై ఒక కోట్ల రూపాయల సంక్షేమాన్ని మేము చేసామని చెప్పి గత ఈ సంవత్సరకాలం చేసాం. బుద్ధప్రసాద్ గారు ఏదైతే ఇచ్చారో దానికి మేము అందరం కట్టుబడే ఉన్నాము. దీనిలో వాస్తవాలా కాదా మీరు ఒకసారి చూడండి మీరు. లేకపోతే నియోజకవర్గంలో చాలా పెద్దలు ఉన్నారు, నిష్ణాతులు ఉన్నారు, చదువుకున్న జ్ఞానవంతులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చూపించండి మీరు. మీరు ఏదో రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ స్వార్థం కోసం ఎక్కడ మా ఉనికి కోల్పోద్దో ప్రజల్లో అని చెప్పి అవాస్తవాలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక అబద్ధాన్ని పదిసార్లు మాట్లాడితే నిజం అనుకుంటున్నారు మీరు. అది ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. సాక్షాత్తు ఆ రోజు ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి మీరు అవనిగడ్డ డిగ్రీ కాలేజీలో మీటింగ్ పెట్టించి డంపింగ్ యార్డుని తరలిస్తున్నాం, దీని కింద అమౌంట్ శాంక్షన్ చేస్తున్నాం అని చెప్పారు మీరు. కోడూరు రహదారి కింద అమౌంట్ శాంక్షన్ చేస్తున్నాం, దాదాపు తొంభై మూడు కోట్ల రూపాయలు ఆ రోజున డ్రైనేజ్ అవనిగడ్డ అంతర్గత డ్రైనేజీలు కూడా మీరు చెప్పడం జరిగింది. ఏమైపోయింది అంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేర్చిన దుస్థితిలో మీరున్నారు ఆ రోజున. కోడూరు రహదారి ఫస్ట్ ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఎస్టిమేట్ వేయించారు. మా వల్ల కాదు మళ్ళీ అన్ని పన్నెండు కోట్లు పద్నాలుగు కోట్ల రూపాయలు దాన్ని మార్చారు. మళ్ళీ మీరు మాట్లాడినటువంటి తీరు ఈ సంవత్సర కాలంలో ఏదైతే ఆ కాంట్రాక్టర్ ఒక ఒక లేరేసేసి సైలెంట్ కూర్చుని, ఎందుకంటే డబ్బులు రావేమోనని భయపడ్డాడు అతను. కలెక్టర్ గారు బుద్ధప్రసాద్ గారు అతను పిలిపించి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి, ఆ రోడ్డు తక్షణం పూర్తి చేయండి అని చెప్పి వాళ్ళు అడిగితే వాళ్ళు కొంత ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంది మాకు, కింద వేసిన లేని డబ్బులు ఇప్పించమని అంటే ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయించి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి కక్షల కార్పణ్యాలకి లోటు తావు లేకోకుండా వాళ్ళకి అమౌంట్ ఇప్పిస్తే వెంటనే మళ్ళీ వచ్చే కాంట్రాక్టర్ గారు బుద్ధప్రసాద్ గారు దండం పెట్టుకుని ఆ రోడ్డు వేశారు. అది మా నిజాయితీ. అంతేగాని కమిషన్ కక్కుతుపడినటువంటి కుటుంబం బుద్ధప్రసాద్ గారిది కాదు, కానే కాదు. ఎప్పటికి కూడాను యాభై సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో మండలి వారి కుటుంబం ఉందనంటే కేవలం వాళ్ళ యొక్క నీతి నిజాయితీ. ఇవాళ ప్రపంచంలోని తెలుగు వారు అందరినీ అడిగితే మీరు చెప్తారు, బుద్ధప్రసాద్ గారి పేరు చెబితే నిజాయితీ నిలువుటద్దం అని చెప్తా ఉంటారు. అటువంటి బుద్ధప్రసాద్ గారిని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామంటే చూస్తూ ఊరుకోవాలా? ఆయన మాట్లాడని చెప్పి మీరు ఓకే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారా? మీరు మీ స్థాయిని మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు. జాగ్రత్త చెప్తా ఉన్నాను. ఏదైతే ఇవాళ మేము ఇచ్చిన కరపత్రాన్ని మళ్ళీ మీకు పంపిస్తామని మళ్ళీ మళ్ళీ పునరుద్ధ చెబుతా ఉన్నాము. దీన్ని మీరు సమీక్షించండి. దీనిలో వాస్తవాలు లేకుంటే మాట్లాడండి. వాస్తవం అయితే మేము తప్పు మాట్లాడామని చెప్పి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. రానున్న రోజుల్లో ఈ అభివృద్ధిని, సంక్షేమాన్ని మొత్తాన్ని మిళ్ళింపు చేసుకుని మేము ముందుకెడతాము. మనం మీరు మాట్లాడారు ఎన్ని వందల కోట్ల రూపాయలు కాదు, కనీసం యాభై కోట్ల రూపాయలు కూడా అభివృద్ధి జరగలేదు ఈ నియోజకవర్గంలో అని చెప్పి. కళ్ళు పోయినాయా? నాలుగు వందల తొంభై ఆరు అంతర్గత రోడ్లు గ్రామ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ఇచ్చాం మేము. యాభై నాలుగు కోట్ల రూపాయలు దాన్ని ఒక్కదానికే. ఎన్ని ఆర్అండ్బి రోడ్లు ఇచ్చాం? మీరు గుంతలు మయం చేసిన రోడ్లు ఎన్ని ఆర్అండ్బి రోడ్లు ఇవాళ అన్ని ప్యాచ్ వర్కులు చేశారు. ఇవాళ ఎన్ని రకాల అభివృద్ధి జరిగింది? ఎన్ని రోడ్లు సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు ఇవాళ చక్కగా మనం నడుస్తూ ఉన్నాం. ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మీరు చెప్పిన అబద్ధాలను నమ్మే పొజిషన్లో ప్రజలు లేరు. వాళ్ళ గ్రామ స్థాయిలో వాళ్ళ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదే నియోజకవర్గంలో బుద్ధప్రసాద్ గారు సారథ్యంలో ఎంత అభివృద్ధి జరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. నాగాయలంకలో మీరు స్పోర్ట్స్ ఒక కేంద్రాన్ని తీసుకొస్తే బుద్ధప్రసాద్ గారు ఆ రోజు టెండర్లు పిలిచి వర్క్ జరుగుతామని వర్క్ ఆపేశారు, క్యాన్సిల్ చేశారు దాన్ని. ఈరోజు మళ్ళీ తిరిగి ఆ ఫండ్స్ తీసుకుని రెండు కోట్ల రూపాయలు తీసుకుని మళ్ళీ దాన్ని జలక్రీడా కేంద్రం కేంద్రంగా నాగాయలంకను అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ మధ్యన మే ఐదో తారీఖున మరి గౌరవ ప్రధానమంత్రి గారు ఏదైతే మరి నవదుర్గ క్షిపణి కేంద్రాన్ని నవదుర్గ క్షిపణి కేంద్రాన్ని మరి నాగాయలంకలో గుల్లల మోదలో మరి ఆయన వచ్చే వరకు శంకుస్థాపన చేయడం జరిగింది. అది మా యొక్క క్రెడిబిలిటీ. రానున్న రా రోజుల్లో ఏదైతే యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అనే కాన్సెప్ట్ బుద్ధప్రసాద్ గారు పనిచేస్తూ ఉంటారు. దీర్ఘకాలమైన ప్రయోజనాలు చూస్తూ ఉంటారు వాళ్ళు. ఆయన యొక్క విజనరీ చాలా మనం అందుకోలేము. ఈరోజు బుద్ధప్రసాద్ గారిని ఇరవై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేటువంటి క్షిపణి కేంద్రాన్ని ఈ దివిసీమ ఎక్కడో ఉన్న దివిసీమ ప్రాంతాన్ని తీసుకురావడంలో ప్రముఖ పాత్ర వహించి తీసుకొచ్చినటువంటి ఘనత బుద్ధప్రసాద్ గారిని. అటువంటి వ్యక్తిని మీరు కొనియాడాల్సింది పోయి మీ రాజకీయ లబ్ధి కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం చాలా బాధాకరం. ఇక్కడైనా సరే మీరు నోటు అదుపులో పెట్టుకోవాలని తెలియజేస్తా ఉన్నాము. తప్పకుండా మీరు ఏదైతే సలహాలు సూచనలు ఇవ్వండి, గౌరవ ప్రతిపక్షంగా మీరు సలహాలు సూచనలు ఇవ్వండి. ఒకవేళ ఎక్కడ తప్పు చేస్తూ ఉంటే ఇది కరెక్ట్ చేయమని చెప్పండి, మేము తప్పకుండా సరి చేసుకుంటాం. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా లేనిపోని అబద్ధాలను అవాస్తవాలను తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టి మాట్లాడితే మాత్రం సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నిన్నటి రోజున Y S R party Congress Y S R Congress party నాయకులు కొన్ని అసందర్భ ప్రలాపనలు మాట్లాడుతూ అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యుల వారిని అలాగే కూటమి ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం చాలా బాధ కలిగించింది. మిమ్మల్ని మీరు ఎక్కువగా ఊహించుకుంటున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మొన్నటి రోజున ఒక మాట మాట్లాడారు. ఆ మాటను మీరు పట్టుకుని దాన్ని దాన్ని పట్టుకుని ఏదో మీరు డస్ట్ డంపింగ్ యార్డుల దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడటం అది సమంజసం కాదు. ఆ రోజు ఆయన ఏమన్నారు, కోడూరు అవనిగడ్డ సంబంధించిన రోడ్డు కాంట్రాక్టర్లు ఆపారు. ఆ కాంట్రాక్టర్లు ఆపిన దాన్ని మీరేం చేశారు, ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ గారు కాంట్రాక్టర్లతో మాట్లాడి ఆపించారు అని మీ ఎమ్మెల్యే గారు మాట్లాడారని అది మరి నోరా పాచిపెంట అని అడిగారు. మరి అది నిజమే కదా. ఆ కాంట్రాక్టర్ ఎవరు మరి ఎమ్మెల్యే గారి దగ్గర తెలుసా? మీ ప్రభుత్వంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది, వచ్చిన తర్వాత రెండున్నర సంవత్సరాలకి అవనిగడ్డ ఆయన పర్యటనకు వచ్చినప్పుడు తొంభై మూడున్నర కోట్ల రూపాయలు ఇక్కడ నిధులు శాంక్షన్ చేశాడు. మరి ఆ నిధులు శాంక్షన్ చేసిన ఎటు వెళ్ళిపోయినాయి? గాల్లోకి వెళ్ళిపోయినాయా? మరి ఆ నిధులు మీరు తెచ్చుకుని పని చేయలేకపోయారుగా. ఆ రోజున ముప్పై ఐదు కోట్ల రూపాయలు అవనిగడ్డ కోడూరు రహదారి అన్నారు. ఆ ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఎటు వెళ్ళిపోయినాయి? మేము మళ్ళీ రీవేస్ట్ ఇది ఎస్టిమేషన్ పంపించాం, మళ్ళీ వేరే తగ్గించే ఎస్టిమేషన్లో వస్తుంది, మేము పనిచేస్తాం మీరు చెప్పారు. రెండున్నర సంవత్సరాల కాలం మీరు రోడ్డు వేయలేకపోయారు. ఎప్పుడో సంవత్సరానికి ముందర మొదలు పెట్టారు. దానికి కూడా ఏంటంటే మేము ఎన్నో కోట్లు తీసుకొచ్చాం, పద్దెనిమిది కోట్లు పదిహేడు కోట్లు తెచ్చాము, దాంతో చేస్తాం ఇప్పుడు అన్నారు. మరి ఆ కాంట్రాక్టర్ ఎందుకు చేయట్లేదు? ఆ కాంట్రాక్టర్ ఎవరు? ఎవరో ఒక కాంట్రాక్టర్ పేరు మీద వేసుకున్న మీ అనుయాయుడే కదా అతను. మరి ఆ కాంట్రాక్టర్తో మీరు పని ఎందుకు చేయించుకోలేకపోయారు? ఈ ఈ పని మీరు చేయించుకోలేకపోగా మా మీద నిందలు వేయటం మరి మీరు తప్పు కదా, మరి అటువంటి మాటలు మీరు మాట్లాడకూడదన్న ఉద్దేశంతో నోరా పాచిపెంట అన్నారు. మరి దాన్ని మీరు దాన్ని ఒప్పుకోవాలి మీరు. సరే, అది ఒకటే మాట్లాడారు ఆయన. మరి ప్రతిపక్షం లేకుండా మనం పని చేయాలని గతంలో మీ పార్టీ వాళ్ళు ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలని పనిచేశారు. అదే అదే సభలో అదే సభలో మన నాగాయలంకలో జరిగిన సభలో ఎమ్మెల్యే గారు ఏమన్నారు, ప్రతిపక్షం అనేది ఉండాలి, ప్రతిపక్షం ఉంటే వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఏదో ఏదైనా దీని మీద విషయం మాట్లాడితే మనం దాన్ని తీసుకొని పనిచేయడానికి సిద్ధంగా ఉంటాం, అప్పుడు మనం అభివృద్ధి జరుగుతుంది అని ఆయన చెప్పారు. అది వినపడలేదా మీకు? మీ చెవుల్లో ఎక్కలేదు అవి? ఆ రోజు మీరు ఏం చేస్తున్నారు? అవైతే అవసరం లేదా మీకు? ఒక పాచిపెంట అన్నారన్న ఉద్దేశంతో తీసుకుని వెళ్ళి మీరు ఎక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డు డంపింగ్ యార్డ్ దగ్గర మాట్లాడతారా? సరే, డంపింగ్ యార్డ్ విషయానికి వద్దాం. డంపింగ్ యార్డ్ విషయానికి కూడా నిధులు సమకూరుస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నిండు సభలో వేల మంది ఉన్నటువంటి సభలో డంపింగ్ యార్డు కూడా మార్చడానికి నేను శాంక్షన్ చేస్తా అన్నారు. మరి మీరు ఎందుకు మార్చలేకపోయారు? ఏమంటారు, మూడు చోట్లకి మేము దాన్ని తరలించడానికి ప్రయత్నం చేస్తే అడ్డు పెట్టారని చెప్తారా? ఎవరు అడ్డు పెట్టారు? ఎమ్మెల్యే గారు అడ్డు పెట్టారా? లేకపోతే పార్టీ నాయకులు అడ్డు పెట్టారా? కూటమి నాయకులు అడ్డు పెట్టారా? ఎవరు అడ్డు పెట్టారు మీరు చెప్పగలరా? గ్రామస్తులు, వాళ్ళు గ్రామస్తులు కాదా? అవనిగడ్డలో మనకి ఇబ్బంది కలుగుతుందనే కదా వేరే గ్రామంలో మీరు తరలిస్తుంది. అసిరాపాలెం గ్రామస్తులు గ్రామ వాళ్ళు మనుషులు కాదా? అదే వేగనూరు అన్నారు, వాళ్ళు మనుషులు కాదా? తీసుకెళ్ళి రేవులో పోస్తారా, ఎడ్లంకలో పోస్తారా మీరు? దాన్ని దాని ప్రణాళికలు అనేక ఉన్నాయి. మీ పార్టీలోనే పనిచేసినటువంటి అయోధ్య రామిరెడ్డి గారు అక్కడ ర్యాంకీ కంపెనీ ద్వారా అనేకమైనటువంటి డస్ట్ డస్ట్ నిర్మూలన చేసే కార్యక్రమాలు పెట్టుకోవడానికి ఆయన ఆయన కంపెనీ నడుపుతున్నాడు. అటువంటి కంపెనీలు మన రాష్ట్రంలో చాలా ఉన్నాయి. మీరు వాటిని తీసుకొచ్చి తీసుకెళ్ళలేకపోయారే? లేదు అక్కడే డస్ట్ యార్డ్ని దాన్ని పెంచలేకపోయారే?
లేదు మీరు అసిరేపాలెంలోనో లేకపోతే డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారి పొలం కొందామని చెప్పి మేము ప్రణాళిక పెట్టుకున్నా ఉన్నారు. మీరు కొనపోయారా? దీనికి కాదు వేరే దానికి ఉపయోగపడేదిగా. మీరు అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీకో లేకపోతే రెవెన్యూకో ఉపయోగపడేది కదా. మీరు ఎందుకు కొనలేకపోయారు? ఏమీ చేయలేక, మీ దగ్గర ఆర్థిక నిధులు లేక మీరు ఏమి చేయలేని పనులు తీసుకొచ్చి వాళ్ళు ఆయన చేయలేదు ఈయన చేయలేదు అని చెప్తారేంటి? నిధులు సంక్షేమాలు అబద్ధాలని చెప్తారు. మీరు ఆరు వందల ఒక్క కోట్ల రూపాయలు అభివృద్ధి చేశారు, అభివృద్ధి నడుస్తుంది, మీ కళ్ళకు కనపడట్లేదా? రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు సంక్షేమం ఇచ్చారు, సంక్షేమం తీసుకున్న వాళ్ళందరూ చెప్పరా? రైట్. ఇంకొక విషయం, మీరే కనుక నిజంగా చేసి ఉంటే కనుక ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు తీసుకొచ్చేవాళ్ళు? మీరు అభివృద్ధి చేయలేకపోయారుగా, మిమ్మల్ని నమ్మలేదు ప్రజలు, మీరు ప్రజలను మోసం చేశారు ప్రతి విషయంలో. మీరు రాష్ట్రాన్ని విధ్వంసం చేసేసి బుద్ధప్రసాద్ గారు రెండు నెలలు అయింది పాంప్లెట్ రిలీజ్ చేసి, ఈ రెండు నెలల కాలంలో మీరు ఎక్కడున్నారు? దాక్కున్నారు ఎక్కడైనా? మీరు అప్పుడే మాట్లాడాలిగా, మీరు ఎక్కడ చేశారో, ఈ అభివృద్ధి నిధులు ఎక్కడ ఉన్నాయి, మీరు ఎప్పుడు తీసుకొచ్చారని మేము చెబుతాం, దాని సమాధానం చెబుతాంగా. మేము సమాధానం చెప్పే విషయాన్ని మీరు అడగాలిగా. మీరు మీరు ఏమి చేయకోకుండా ఈరోజు మీరు అబద్ధం చెబుతున్నారు, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు, ఇంకా ఏదో ఏదో చెప్తారేంటి? మీ కళ్ళకు కనపట్టలేదా? ఒక డంపింగ్ యార్డ్ డంపింగ్ యార్డ్ మీరు ఎందుకు తరలించలేకపోయారు? మీరు డంపింగ్ యార్డ్ తరలించాల్సిన బాధ్యత మీదేగా. డ్రైన్లకు శాంక్షన్ చేస్తా ఉన్నావు, ఏ డ్రైన్ బాగు చేసావు నువ్వు? నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యవసాయానికి సంబంధించిన పుడికి డ్రైన్ పుడికి తీయించావా? ఇవాళ అవి తీయించడానికే కదా ఈ రోజున ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ యుద్ధ ప్రాతిపదికన ఎవరెవరు ఉన్నారు ముందర అర్జెంటుగా తీయండి బిల్లులు, అవి తర్వాత పెడతాం, అవసరమైతే ఎవరైనా ఎస్టిమేషన్ తర్వాత వేసి దాని సంగతి తర్వాత చూద్దామని ఇటువంటి నియోజకవర్గం అభివృద్ధి మీద కాంక్షించే వ్యక్తి బుద్ధప్రసాద్ గారు. ఆయన మీద మీరు నిందలేయాల్సిన అవసరం మీకు లేదు, ఎందుకంటే మీ వల్ల కాలేదు, మీరు నిధులు తీసుకురాలేకపోయారు, మీరు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేకపోయారు. ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, ఈ అవకాశాన్ని మీరు కాళ్ళదన్నుకున్నారు. సరే, మేమే చేయలేదు, మీరు ఎన్ని సంవత్సరాలు మీరు టైం ఇచ్చారు? కోడూరు రోడ్డు గురించి మాట్లాడుకుందాం. కోడూరు రోడ్డు ఏం చేశారు మీ సంవత్సర కాలంలో? మీరు ఏ రోజైనా ధర్నా చేస్తే మేము వేసామా? మీ కాంట్రాక్టర్ ఎవడో పట్టుకుని వాడు ఎవడో ఎక్కడున్నాడో వాళ్ళు పట్టుకుని ఆ రోడ్డు వేయమని చెప్పేసి దానికి సరైన పద్ధతిలో వాళ్ళకి విషయాలు వివరించి ఆ రోడ్డు వేయించడం సంవత్సరం పట్టింది. మీ సంవత్సర కాలంలో మీరేమైనా చేశారు దాని గురించి? మీ ఐదు సంవత్సరాలు మీరు చేయలేకపోయింది, మేము సంవత్సర కాలంలో చేసాం. ఒక కోడూరు రోడ్డు అండి, నాగాయలంక నుంచి గొల్లమొదలి రోడ్డు, ఏటుమొగ ఏటుమొగ రోడ్డు, ఆ రోడ్డు ఎవరు వేశారు? మీరు కానీ చేశారా? కనీసం రోడ్లు గుంటలు పూడ్చారా? రాష్ట్రం అభివృద్ధిలో, రాష్ట్రం అధికారంలోకి రాగానే, ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేసిందండి ముందర అంతర్గత రోడ్లన్నీ వేసుకొచ్చాం. మీరు ఎన్ని రోడ్లు వేశారు మీరు రాగానే? మీరు ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఆలోచనలు ఏమి లేకుండా మాట్లాడకూడదని మీరు రాజకీయంగా మీరు వెళ్ళేటప్పుడు ప్రతి విషయాన్ని ఆలోచనతో అవగాహనతో మాట్లాడాలి. ఆ మాట్లాడలేనప్పుడు మీరు మాట్లాడటం మానేయండి. లేదంటే మీ దగ్గర ఏమైనా ఉంటే రుజువులు ఉంటే తీసుకురండి, ప్రజల మధ్యలో కూర్చుందాం, తేల్చుకుందాం చేసిన ఏదైనా ఉంటే. ఇంకొక విషయం, డ్రైన్ విషయం వచ్చేటప్పటికి మీరు చేయలేకపోయిన పనులు మేము చేస్తున్నాంగా, లేదు పలానా చోట సమస్య ఉందని చెప్పండి.
మీరు సమస్యలు చెప్పలేరు. సరే, సీఎంఆర్ఎఫ్ ఫండ్, ఇవాళ సీఎంఆర్ఎఫ్ ఫండ్ ఎవరు వచ్చినా సరే ఈరోజు ఈ యొక్క ఆఫీస్కి సార్ మాకు ఈ ఇబ్బంది ఉందంటే ఎవరు వచ్చినా సరే నిమిషాల ప్రకారం వాళ్ళు ఫైల్ పంపిస్తున్నారు. నెలల్లో ఒక నెల రెండు రెండు నెలలు తీసుకొచ్చిస్తున్నారు. మీరేం చేశారు? వీడు మా పార్టీయా కాదా? మీ పార్టీ అనుచరులను పిలిచి వీళ్ళు మనోళ్ళు కాదా చూడండి, అయితే చేయండి, లేకపోతే ఫైల్ పక్కన పెట్టండి. చేసిన ఈ రుజువు కాదా? మీ దగ్గర లేవా అవన్నీ? మీరు చేయలేదా? నేను చెప్పలేనా అవన్నీ? మేము చెబుతాం రండి. మీరు ఎంతమంది కాపారు? మీ మీ పార్టీ వాళ్ళు ఎంతమంది తీసుకున్నారు? మేము చెబుతాం రండి, మా దగ్గర లెక్కలు ఉన్నాయి. ఒకసారి మీరు ఆలోచన చేసుకుని మాట్లాడండి. ఏదో పాచిపెంట అన్నారంత మాత్రాన సహజంగా వచ్చే మాటలు ఉంటాయి అవి. మీరు అట్లా మాట్లాడకూడదు. అబద్ధాలు మాట్లాడినప్పుడు అలాగే మాట్లాడతారు. ఏదైనా ఉంది, ఆయన మంచి మాటలు కూడా మాట్లాడాడు. ప్రతిపక్షం అనేది రావాలి, వాళ్ళు వచ్చి సమస్యలు ఎత్తాలి, ఆ సమస్యలు మనం పరిష్కరించాలి, అప్పుడే ప్రభుత్వాలు నడిస్తే ప్రజలకు అభివృద్ధి అనేది తెలుసుద్ది అని చెప్పి చెప్పాడు. మీకు చెవులకి ఎక్కట్లేదా? ప్రజల అభివృద్ధి కోసం మీరు ఏ రోజు ఆలోచించారు చెప్పండి? మీ ఐదు సంవత్సరాల్లో కానీ, ఈ వచ్చిన ఆరు సంవత్సరాల్లో కానీ మీరు ఏ రోజు ఆలోచించారు? సింహాద్రి రమేష్ గారు ఆయన ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తి, ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తి కరెక్టే. ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తి ఐదు సంవత్సరాలు ఏం చేశాడు? ఏ ఉద్యమం చేసి మీ యొక్క ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి ఏ నిధులు ఖర్చు పెట్టాడు? మీరు వీటన్నింటికి సమాధానం చెప్పండి. అంతేగాని ఊరి ఊరికినే ఉంది కదా, నోరు ఉంది కదా అని చెప్పేసి ఎదుర్కొన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని కించపరచొద్దు. ఈరోజు అనేకమైన ప్రణాళికలు జరుగుతున్నాయి. డంపింగ్ యార్డే కాదు, అన్ని చోట్ల కూడా ప్రతి చోట ప్రతి గ్రామంలో కూడా ఒక ప్రణాళిక తీసుకుని ఆ ప్రణాళిక ప్రకారం చెత్తను రకరకాలుగా విభజించి కాస్త ఇది పనికొచ్చే చెత్త, దీన్ని వేరే రకంగా చేయొచ్చు, దీన్ని మౌల్డ్ చేసేది, లేదా ఇది పాడవేసేది, ఎరువు తయారు చేయొచ్చు, ఇటువంటి వాటి మీద ప్రణాళికలు జరుగుతున్నాయి. మీరు చేయలేకపోయారు. కొన్ని ఒక మోడల్ గ్రామాలు తీసుకున్నారు, ఒక మోడల్గా కొన్ని గ్రామాలు తీసుకున్నారు. అది చూడండి ఫస్ట్, మీరు చూసి మాట్లాడండి. ఈ అవనిగడ్డను అభివృద్ధి చేయడానికి ఇది కేవలం ఈ కూటమి ప్రభుత్వంలోనే, అది కూడా మండలి బుద్ధప్రసాద్ గారి టైంలోనే జరుగుతుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా. మీరు మాట్లాడేటప్పుడు మాత్రం ఆలోచించుకుని మాట్లాడమని మీకు తెలియజేస్తున్నా.